మరి మీరు ఇంత అభివృద్ధి చేశారు, ప్రజలను ఒక తాటి మీద నడిపించడం అనేది it's not an small thing. So ఇంత గ్రేట్ అచీవ్ మీరు చేశారు. putta shailaja గారి ఖాతాలో ఇంత గ్రేట్నెస్ ఉన్నప్పుడు మరి ఐదు నెలల క్రితం జరిగిన అవిశ్వాస తీర్మానంలో కూడా మీరు పరాజయాన్ని చూడాల్సి వచ్చింది. ఎందుకు ఇలా జరిగింది?
ఎందుకు అని అంటే గ్రామ పం గ్రామ సర్పంచ్ తర్వాత మున్సిపల్ ఎలక్షన్స్ వచ్చినాయి. మున్సిపల్ ఎలక్షన్లో కూడా మంచి మెజారిటీ తోటి, అంటే పదమూడు సీట్లు ఉంటే పదకొండు సీట్లు మేమే కైవసం చేసుకోవడం జరిగింది. ఆ రెండు సీట్లు కూడా ఇంచుమించు ముప్పై నుంచి నలభై ఓట్లతోటి మాత్రమే పోయింది అన్నట్టు. మున్సిపల్ కూడా భారీ మెజార్టీ అయినాక కూడా పదిహేను కోట్ల రూపాయల వ్యయంతో అనేక సీసీ రోడ్లు, అనేక మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన పచ్చదనము, మంచి అంటే ఆ పార్కులు ఏర్పరచడం, జిమ్ములు ఏర్పాటు చేయడము, పెద్ద పెద్ద సీసీ రోడ్లు అండి. అసలు కని విని ఎరగని, ఇక అసలు ఆ బోయిన్పేటకు వెళ్ళాలంటే ఎంతో ఇబ్బంది ఉండేది. అటువంటి తరుణంలో కూడా కొన్ని కోట్ల రూపాయలతోటి కూడా వేయడం జరిగింది. ఇంకొక తొమ్మిది కోట్ల బ్రిడ్జి కూడా ఉంది కూడా, అది కూడా వేసేది ఉండే. ఎందుకు అని అంటే మన దగ్గర ఓర్వనితనం అనేది ఉంటది. ఎందుకంటే ఒకరు ఎదుగుతూ ఉంటే ఒకరిని తొక్కాలంటే ప్రతిపక్షం వాళ్ళు పాత్ర పో పోషించే వాళ్ళు ఏ విధంగా మన వాళ్ళను ఎరవేసి పట్టుకోవాలి, ఏ విధంగా తొక్కాలి అనే చందంగా ఉంటారు అన్నట్టు. మన బీసీ బిడ్డలు కానీ, ఎస్సీ బిడ్డలు కానీ, బహుజన బిడ్డలు నిజంగా తొందరగా ప్రతి మనిషిని నమ్మే విధంగా ఉంటారు కాబట్టి వారు అపోహలు చూపించారో, వారు భయపెట్టించినారో మరి ఏదో తెలియదు కానీ మరి నా మీద రాష్ట్రం అంతటా పెట్టిన విధంగా నా మీద కూడా అవిశ్వాసం పెట్టడం జరిగింది. అయినా కూడా మేము ప్రజల మధ్యలోనే ఉంటామని చెప్పేసి కూడా తెలియజేయడం జరిగింది ఆ రోజు.
ఓకే, మీరు ఇప్పుడు బీసీల గురించి ప్రస్తావన తీసు తీసుకొని వచ్చారు కాబట్టి, సో మీ హయాంలో బీసీలకి పెద్దపీట వేయలేదు, బీసీలను అనగదొక్కే విధంగా మీ పరిపాలన ఉంది అని ఒక వర్గం వారు అంటున్నారు. దీనికి మీ సమాధానం?
తప్పు తప్పు విషయం అండి. బీసీలను అనగదొక్కే విషయం ఉంటే మార్కెట్ కమిటీ చైర్మన్లు ఇచ్చాము, ఎంపీపీలను చేసినాము, జెడ్పీటీసీలను చేసినాము. ప్రతి దాంట్లో ఇప్పుడు ఎంపీటీసీలు ఉన్నారు, సర్పంచులు ఉన్నారు. మీరు చూడండి, ఒక్కసారి నియోజకవర్గంలో ఉన్న గ్రామ పంచాయతీ లిస్టు తీసినా కూడా ఉన్న ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, సింగిల్ విండో చైర్మన్లు అందరూ కూడా అందులో బీసీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా పెద్దపీట వేయడం జరిగింది. ఇప్పుడు మా దగ్గర ఉండి వెళ్ళిపోయిన వాళ్ళ దాంట్లో కూడా బీసీలు ఉన్నారు. మా దగ్గర ఉండి వెళ్ళిపోయిన ఇప్పుడు నా కౌన్సిలర్లు ఉన్నారు, అందులో బీసీలు బీసీ బిడ్డలు ఉన్నారు. వాళ్ళు వాళ్ళందరూ కూడా కౌన్సిలర్ టికెట్లు ఇచ్చినాం కదా, ఇస్తేనే కదా సింగిల్ విండో చైర్మన్లు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, వీళ్ళందరూ కూడా చాలా మందికి పుట్ట మధుకర్ గారు కుల మత భేదం లేకుండా మరి కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరిని కూడా అన్ని రంగంలో ఉండాలని చెప్పేసి కూడా మరి వారందరూ కూడా పెట్టడం జరిగింది. మార్కెట్ కమిటీ చైర్మన్ కూడా ఓసీలకు ఇవ్వడం జరిగింది. మరియు సింగిల్ విండో చైర్మన్లను బీసీలకు ఇవ్వడం జరిగింది. ఎంపీపీలకు కూడా బీసీలు ఉన్నారు, అందులో ఎస్సీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు, అన్ని రకాలుగా ఉన్నారు. అందరు కలిస్తేనే కదా మనము అట్లా అని ఏం లేదు. మీరు ఒక్కసారి ఆ లిస్టు తీసుకొని చూడండి, వాళ్ళకు కూడా తెలుసు, చూసే వాళ్ళందరికి కూడా.